అయితే ఇంటికి పెద్దోడైతే ఇప్పుడు చిన్నోడు ఇట్లల్లా పెద్దోడు వాడు ఇద్దరు ఇద్దరు ఉన్నారు కదా మీరిద్దరు.
ఆస్తి నాది.
ఇంటికి పెద్దోడు ఎవరు?
ఎట్లయినా పెద్దోనికి ఆస్తి వస్తుంది.
ఏం ఆస్తి ఏమున్నది నాన్నకు?
ఏమున్నదా?
ఆ.
భూమి ఉన్నది.
అంటే ఇప్పుడు అది నీకేనా?
నాకే.
వాడేం చేస్తాడు? వాడికేమి ఇవ్వాలి మరి?
ఏదో ఒకటి ఇల్లు.
వాడెట్లా బతుకుతారా?
అలా నా ఆస్తిలోకి వెళ్ళి సగం ఇత్తది.
అంటే సగం ఇస్తావా? భూమి నీ భూమిలోకి వెళ్ళి సగం ఇస్తావా తమ్ముడికి?
ఎన్ని ఎకరాలు ఉన్నాయో అందులోకి సగం.
ఎన్ని ఎకరాలు ఎక్కడిది? ఎకరాలు ఉన్నాయారా మనకి?
ఎకరం ఉన్నదా?
ఎకరం కూడా లేదు అసలు, ఏం లేదు.
మరి ఎంత ఉన్నది? మరి భూమి ఎందుకున్నది?
భూమి ఉంది కొంచెం అంతే, ఎకరాలు లేవు, కొంచెమే ఉంది.
ఎకరాలు లేకపోతే ఆస్తి ఏం లేదు మరి ఇక.
మరి నీకు ఆస్తి కావాలో?
ఇల్లే నా ఆస్తి.
ఇల్లు నీకేనా? వాడెక్కడుంటాడు మరి?
ఇంట్లోనే ఉంటాడు.
నీదేనేమో, వాడిని ఎట్లా ఉండనిస్తావు?
అంటే కుటుంబం కాదా?